రాజకీయ నేతలు ప్రస్తుత సమాజంలో తమ జన్మదిన వేడుకలు విలాసవంతంగా, అట్టహాసంగా తమ ఇమేజ్ను బయట ప్రపంచాన్ని చూపించే విధంగా లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న తరుణంలో అందుకు భిన్నంగా అనాథల మధ్య తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు శ్రీ సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు GM శేఖర్. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో మంజుల ఉమెన్స్ వృద్ధాశ్రమంలో గోరంట్ల మండల బీజేపీ అధ్యక్షులు బోయ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మండల పార్టీ శ్రేణుల నేతృత్వంలో GM శేఖర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. తమ అభిమాని నేత శేఖర్ పుట్టినరోజు సందర్భంగా మండల బీజేపీ ఆధ్వర్యంలో సినీ నిర్మాత GM సురేష్ నేతృత్వంలో ఆశ్రమంలో జిల్లా అధినేత శేఖర్ చేతుల మీదుగా ప్రత్యేకంగా తయారు చేసిన కేకును కట్ చేసి అనంతరం ఆశ్రమంలో వృద్ధులకు పాలు, బ్రెడ్లు పంపిణీ అందచేసి నాయకునిపై ఉన్న అభిమానం, అనాథలపై ఉన్న మమకారం చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ శ్రీనివాసులు, సీనియర్ నాయకులు శంకర్ రెడ్డి, నాగరాజు యాదవ్, పూల గంగాధర్, ఈశ్వర్ రెడ్డి, వెంకటాచలం, హరినాథ్ రెడ్డి, కొర్రు ఆంజనేయులు, జేకే జగన్, రామాంజనేయులు, శంకర్, షబ్బీర్ మెడికల్ స్టోర్, శివ, రామకృష్ణ, రమణ స్వామి, రామాంజీ, నమ్మ బేకరీ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అదిగదిగో నడిసొచ్చే గోరంట్ల పులి బిడ్డ ప్రజలందరికీ అండగా, కుమారమ్మ కన్న బిడ్డ అభిమానుల ముద్దు బిడ్డ మన ఆప్తుడే తోడు నీడగా.
అదిగదిగో నడిసొచ్చే గోరంట్ల పులి బిడ్డ ప్రజలందరికీ అండగా, కుమారమ్మ కన్న బిడ్డ అభిమానుల ముద్దు బిడ్డ మన ఆప్తుడే తోడు నీడగా. అన్నా అన్నా శేఖరన్నా నువ్వే మా నేతవన్నా, అన్నా అన్నా శేఖరన్నా నువ్వే మా నేతవన్నా.
ఎన్నో ఏళ్లుగా ఎల్లరూ లేకుండా బీజేపీ కంకితమై తన సేవలనందించరా,
తన సేవలనందించరా, తన సేవలనందించరా.
ప్రజలంటే ప్రాణమిచ్చు ప్రతి సమస్యకై పోరాడు, రైతన్నల బాధలకు పరిష్కారం చూపురా,
పరిష్కారం చూపురా, పరిష్కారం చూపురా.
అన్నా మోడన్నా అడుగు జాడలో గోరంట్ల ప్రజల ఉదయించే సూర్యుడిలా వెలుగై మన ముందుకు వచ్చే శేఖర్ అన్నా, అన్నా శేఖర్ అన్నా, ఉడుకెత్తే రక్తంలా మంచికై పోరాడేందుకు శేఖర్ అన్నా వచ్చేస్తున్నాడన్నా. యువతకే ఆదర్శం, సహనమే తన నైజం, ప్రజాసేవ తన లక్ష్యం నిరంతరం.
యువతకే ఆదర్శం, సహనమే తన నైజం, ప్రజాసేవ తన లక్ష్యం నిరంతరం.
నమ్మిన తన ప్రజలందరి కష్టాలను తీర్చేందుకు వచ్చేస్తున్నాడన్నా శేఖర్ అన్నా.
ఉదయించే సూర్యుడిలా వెలుగై మన ముందుకు వచ్చే శేఖర్ అన్నా, అన్నా శేఖర్ అన్నా.
ఉడుకెత్తే రక్తంలా మంచికై పోరాడేందుకు శేఖర్.